ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ ఎంపీ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఎటు తేల్చుకోలేని పరిస్థితి, బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదంటే దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. తెలంగాణలో లోక్సభ ఎన్నికలు పర్వం కాకరేపుతుంది. ఈసారి గెలుపు మాదంటే మాదే అని అన్ని పార్టీలు ధీమా వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికల్లో చాలా కీలకంగా మరి అందుకే అభ్యర్థుల విషయంలో ఆచితూచి అడుగులేస్తూ వచ్చింది. పార్టీని చాలా మంది వీడడంతో ఇతర పార్టీ నుండి నేతలు ఆహ్వానించిన వారిని బరిలోకి దింపింది. అలాంటి వారిలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఒకరు. బీఎస్పీ నుండి బయటకు వచ్చి బీఆర్ఎస్ లో చేరి నాగర్ కర్నూలు నుండి బీఆర్ఎస్ తరఫున ఎంపీ అభ్యర్థి బరిలో నిలుచున్నారు. నిన్నటి వరకు నాగర్ కర్నూలు తనదే విజయం అని ధీమాగా ఉన్నారు. ఎందుకంటే ఇటు బీఎస్పీ శ్రేణులు అటు బీఆర్ఎస్ శ్రేణులు తనకు మద్దతుగా ఇస్తారని, తనకే ఓటు వేస్తారని, దీంతో విజయం తనదే అని అనుకున్నాడు. కానీ ఇప్పుడు భారీ షాక్ తగిలింది. నాగర్ కర్నూలు కాంగ్రెస్ టికెట్ ఆశించిన మంద జగన్నాథంకు ఆ పార్టీ షాక్ ఇచ్చింది. ఆయనకు కాకుండా మల్లు రవికి టికెట్ కేటాయించడంతో అసంతృప్తిగా ఉన్న జగన్నాథం బీఎస్పీలో చేరాలని ఫిక్స్ అయ్యాడు. ఇప్పటికే ఆయన మాయావతిని కలిసేందుకు ఢిల్లీకి వెళ్లేందుకు చూస్తున్నాడు. అంతేకాదు, బీఎస్పీ నుంచి నాగర్ కర్నూలు ఎంపీ పోటీ చేయబోతున్నట్లు కూడా ప్రకటించుకున్నాడు. ఈ ప్రకటన తెలిసిన దగ్గర నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లో కంగారు మొదలైంది. ఎందుకంటే ఒకవేళ జగన్నాథం బీఎస్పీ నుండి పోటీ చేస్తే ఖచ్చితంగా ప్రవీణ్ కు దెబ్బ అని అంటున్నారు. ఇక్కడ ప్రవీణ్ కంటే జగన్నాథానికి ఎక్కువ బలంగా ఉంది. దీంతో ప్రవీణ్ కంగారు పడుతున్నారని తెలుస్తుంది. గతంలో 4 సార్లు ఎంపీగా గెలిచిన జగన్నాథం రికార్డు సృష్టించారు. దీంతో ఆయనకు ఎక్కువ సపోర్ట్ ఉంటుందని అంతా భావిస్తున్నారు. మరి ఏం జరుగుతుంది అనేది చూడాలి.